నిజమైన యుద్ధం కురుక్షేత్రంలో కాదు, మనసులోనే జరుగుతుంది. ప్రపంచం నిన్ను ఓడించలేదు, కానీ నీ మనసు నిన్ను ఓడించగలదు. కాబట్టి గీత చెబుతుంది, మనస్సును జయించడం నేర్చుకో, అంతే, జీవితం నీ చెంతకే వస్తుంది. భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము, అంటే మనసు నియంత్రణ యోగము. ఇది ధ్యానం, శాంతి, ఆత్మజ్ఞానం అన్నీ కలిసిన జీవన సాధన మార్గం. కృష్ణుడు అన్నాడు ఉద్ధరేత్మన ఆత్మానాం అంటూ, అంటే మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి అని. మనసు స్నేహితుడుగా మారితే మోక్షం, శత్రువుగా మారితే మన జీవితాన్ని మనమే కూల్చేస్తాం. కాబట్టి మన ఆలోచనలను నియంత్రిస్తే భవిష్యత్తు మన చేతుల్లో ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 10 నిమిషాలు కళ్ళు మూసుకొని శ్వాసని గమనించడం ద్వారా, అలాగే నా మనసును నేను జయిస్తున్నాను అని అఫర్మేషన్ చేయడం ద్వారా మనం మన మనసును మన దారిలోకి తీసుకురావచ్చు. ఈ రోజు నుంచే నీ మనసుతో స్నేహం చేయడం మొదలు పెట్టండి. ఎదురుగా నిలబడి దానిని జయించకండి, దానితో నిశ్శబ్దంగా నడవడం నేర్చుకోండి. మనసును జయించిన వాడు శాంతిని పొందుతాడు, శాంతిని పొందినవాడు దేవుణ్ణి చేరుకుంటాడు. గీత చెబుతుంది, నిజమైన శత్రువు బయట కాదు, నియంత్రణ లేని నీ మనసే నీ నిజమైన శత్రువు అంటున్నాడు కృష్ణుడు. ఇటువంటి భగవద్గీత వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి geeta chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.